కర్నూలు జిల్లాలో ఏఎస్పి అన్న ట్రైనింగ్ కింద కర్నూలు జిల్లాలోనే ట్రైనింగ్ కింద ట్రైన్ ఎస్పీ కింద వచ్చాను ఇవాళ కొన్ని జిల్లాలు చూసుకుంటూ ఈ జిల్లాకు రావటం ఇక్కడ జిల్లా అధికారులతో మాట్లాడటం నా ట్రైనింగ్ స్టార్ట్ అయిన రోజుల నుంచి ఒకసారి గుర్తు చేసుకోవటం ఇక్కడే కర్నూలు తాలూకు పోలీస్ స్టేషన్లో ట్రైనింగ్ అయినాను సరి గుర్తు చేసుకోవడం జరిగింది సో ఇప్పుడే అధికారులతో నేరాల గురించి శాంతిపద్ధత గురించి సమీక్షించడం చాలా సంతృప్తికరంగానే ఉంది అఫ్కోర్స్ రెండు మూడు రోజుల్లో బహుశా ఎస్పీ గారు కూడా ట్రాన్స్ఫర్ ఆయన కూడా వెళ్ళిపోతున్నారు వారి మాట్లాడటం తర్వాత వారిని కొత్తగా జరుగుతున్నటువంటి క్రైమ్స్ అయితే కొత్తగా జరుగుతున్న విశేషాలు కొత్త ఎలా టెక్నాలజీని వాడుకోవాలి టెక్నాలజీని వాడుకునే విధంగా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు పోలీసింగ్ విజిబుల్గా ఉండాలి అంటే విజిబుల్ పోలీసింగ్ ఉండాలి పోలీసులు కనపడకూడదు ఇన్విజిబుల్ పోలీసు ఉండాలి అంటే ఆయన స్లోగన్ ఎప్పుడు విజిబుల్ పోలీసింగ్ ఇన్విజిబుల్ పోలీస్ అంటే చాలా మోడర్న్ కంట్రీస్లో ఉండే విధంగా పోలీస్ ఉండాలని చెప్పి ఆయన ఎప్పుడూ అంటారు దానికి సంబంధించిన విధంగా టెక్నాలజీని ఏ విధంగా వాడుకోవాలి ఎక్కువ మ్యాన్ పవర్ని రోడ్డు మీద కనిపించాల్సిన అవసరం లేకుండానే రిజల్ట్స్ ఎలా తెప్పించాలి అనే విషయంలో కొన్ని విషయాలు వాళ్ళకి మెలకు అయి చెప్పడం జరిగింది వారందరూ కూడా చాలా సానుకూలంగా స్పందించారు సో ఈ విధంగా మేము ఇంకా టెక్నాలజీని వాడుకుంటూ మాకున్నటువంటి టీంని అంతా మంచిగా సమాయత్తం చేసుకొని ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించాలన్నటువంటి లక్ష్యంతో ఆ విధంగా పనిచేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను ఓకే సార్ ఓకే নাৰ্জেৰ বা Hai nara juga saja apa Hai